నిండితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ చెప్పడానికి అంత స్పేస్ దొరకకుండా చేయాలనే కక్కుర్తో, లేదా ఎలాగో రాలేకపోతున్నామనే ఆ దీంతో లాస్ట్లో ఉండే ఆ వాళ్ళ ఏడుపు కడుపు అంటూ ఇవన్నీ కలిసి ఇలాంటి వాటికి వస్తున్నట్టున్నాయి. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఇది. మరి ఏది నెల రోజులు టైం ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నామో చెప్పాలనా, లేదా ఇలాంటి వాటికి పోతారు ఎవరన్నా? నిజమైన ఉంటే చేయొచ్చు తప్పకుండా, కానీ ఓ పార్టీ అనుకుంటే ఏదో పవన్ కళ్యాణ్ అంటే ఆయన పార్టీ లేదు ఏం లేదు ఏదో తెలియదు, తప్పు కంప్లైంట్ ఇచ్చినా అంటే అనుకోవచ్చు. వీళ్ళు అధికారంలో ఉన్నారు, అంతకుముందు చూశారు, ఇప్పుడు పార్టీ రీజనల్ పార్టీగా నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు ఉన్నారు. వీళ్లకు సంబంధించినంత వరకు ఒక క్లారిటీ అయితే ఉండాలి పెట్టే ముందు, లేదా అధ్యక్షుడు ఆయన ముఖ్యమైన వాళ్ళు ఈసీకి కంప్లైంట్ ఇచ్చే ముందు దీంట్లో కొంతన్నా సరుకుందామని చెప్పే దాంట్లో జనం నవ్వుకుంటారా లేకపోతే సీరియస్గా చూస్తారా అనుకోవాలి. తప్పుడు ఆరోపణలు చేసే ముందు అది ఉన్నట్లేదు, అంతా ఇంగితం అంతా పోయినట్టుంది వీళ్ళకి. వాళ్ళ
సార్, బీజేపీ నేతలు కోరటం వల్లే తాను మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే నేను ఇచ్చేవాడిని కాదని నిన్న ముస్లిమ్స్తో కూడా
మరి వారం వారం రోజులు పది రోజులు అక్కడే పోయినాగా ఢిల్లీలో తిరుగుతున్నాడు, చక్కర్లు కొడుతున్నాడు, అక్కడే తిరుగుతున్నాడు.
శివరాత్రి రోజు కూడా అక్కడ.
అంతకుముందు పోయి ఒకసారి పోయి వచ్చాడు, మళ్ళీ పోయినాడు, అక్కడే తిరిగారు దర్శనం కోసం. ఇవన్నీ దేనికోసం చేసినట్టు? అక్కడ పోయి అంత ఇదిగా వచ్చి ఈరోజు వచ్చి బహుశా తెలుగు రాదని అమిత్ షాకు మోడీకో తెలుగు అర్థం కాదులే, ఇక్కడ ఉండేది ఎలాగో మన ఏజెంట్లే కదా, ఇక్కడ స్టేట్ లీడర్షిప్లో ఉండేది, రిపోర్ట్స్ వాళ్ళకి తెలియవులేని ఆయన మాట్లాడుతున్నట్టున్నాడు. తెలుగులో మాట్లాడితే పోతుంది చెల్లుతుందని, కానీ ప్రజలకు తెలుసు కదా. ఉత్తరాది వాళ్ళకో లేక మోడీకో అమిత్ షాకో తెలియాలి, రాష్ట్ర ప్రజలకు తెలుసు కదా ఈయన ఎంత ఆత్రంగా వాళ్ళ చుట్టూ తిరిగాడో, కేసుల నుంచి బయటపడాలని ఎలాగో అలా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి డెస్పరేట్గా తిరిగిన Chandrababu కానీ, దానికి రాయబారం నడిపిన పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఎంతగా ఇది చేశారో ప్రజలకు తెలియదా? అందరు చూస్తూనే ఉన్నారుగా. అయినా ఆయన నమ్మకం ఏంటంటే తను ఏదంటే తన మీడియాలో వస్తుంది, అది డిస్కషన్ అవుతుంది, జనం దానికి కొంత నమ్మకపోతారా అనేది ఆయన ఆశ. ఇంకా అది పోయినట్లే, ఎందుకంటే ఆయనకు తెలిసిన విద్య అదే కదా.
బీజేపీ అభ్యర్థులు ప్రకటించారు నిన్న రాత్రి, ఎట్లా అనిపిస్తుంది? బీజేపీ పది మంది అభ్యర్థులను ప్రకటించారు అసెంబ్లీకి.
ఆ పార్టీ ఒక నర్సాపురం కూడా ఆయన రఘురామరాజుకు ఇస్తే ఎంపీలు అయితే కంప్లీట్ Chandrababu నాయుడు లేక వాళ్ళు డిసైడ్ డిసైడ్ చేసేవి వచ్చినట్టు ఉండేది. అది ఒకటి ఎందుకో ఇది చేసే చేశారు, కానీ అది కూడా ఇచ్చింటే అక్కడికి అయిపోయేది. అతని ఇది తీరేది, కోరిక తీరేది. ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుందో తెలిసేది, రిజల్ట్ ఎట్టుండేది, వన్ సైడ్ ఏకపక్షంగా ఉంది ఆల్రెడీ. మిగిలిన వాటిలో కూడా గతంలో కనీసం వాళ్ళ కార్యకర్తలు ఎవరో కనపడేవాళ్ళు, ఇప్పుడు అదేం కన కనపడలే. మీ మీడియాలో నేను ఇట్లా చూస్తున్నాం, అందరూ ఒకరిద్దరు కండువాలు అప్పుడు వేసుకోవడం, ఇంకా వేసుకునే వాళ్ళు టీడీపీ తరఫున పోటీకని ఇన్నాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఆ లిస్టులో కనపడడం ఇవి ఆశ్చర్యంగా ఉంది. ఇంతకుముందు కనీసం వాళ్ళ కార్యకర్తలు నిలబెట్టుకునేది బీజేపీ. ఈసారి పూర్తిగా బీజేపీ పక్షాన తెలుగుదేశం పార్టీ తాను అనుకున్న వాళ్ళను బీజేపీలో ఉన్న వీళ్ళ ఏజెంట్ల ద్వారా నింపించారు అనేది మీ మీడియాలో వస్తున్న కథనాలు లేదా డిఫరెంట్ అభిప్రాయాలు చూస్తున్న ఆ పేర్లు చూస్తూనే అర్థమవుతుంది. ఇంకా అందులో కూడా మళ్ళీ నిన్న ఏదో ఆడియో ఒకటి వచ్చింది, బయటకు వచ్చింది, మూడు కోట్లు ఇస్తే సీటు కూడా మారుస్తామని మార్చుకుంటాం అని చెప్పి ఆఫర్ ఇచ్చారనేది కూడా ఆడియో ఒకటి బయటకు వచ్చింది. అంటే మరి ఈ రాష్ట్రము తెలుగు రాష్ట్రం మాకెక్కడని వాళ్ళకి పడుతుందని తెలియట్లే, కానీ పైనుంచి మొత్తం జరుగుతున్నది అంతా చూస్తే మాత్రం మాకు సంబంధించినంత వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో, ఒక నిజంగా సీరియస్ పార్టీ సీరియస్గా ప్రజలకు సేవ చేయాలనుకుంటే మనమేంది అనేది క్లారిటీ ఇవ్వాలా, ప్రజలకు మనం అర్థం కావాలా, నాయకుడు ఎలాంటి వాడు, పార్టీ ఎలాంటిది అనేది ఒక సింగిల్ పార్టీగా పోయి ప్రజల ముందుకు పోయినప్పుడే వాళ్ళు తీర్పు ఇవ్వడానికి అవకాశం బాగుంటుంది. కలగూర గంపలాగా ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు కాళ్ళు గడ్డాలు పట్టుకునేవు, అతుకులు వేసుకునేవు ముందుకొస్తే అది అష్టావక్రలాగా ఉంటుంది తప్ప ఓ పర్ఫెక్ట్ పిక్చరు రాదు. దానివల్ల ప్రజలు తీర్పు ఇవ్వడంలో కష్టమవుతుంది. రెండోది ఎవరికైనా వాళ్ళలో కోరికుంటే కూడా అది పోతుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వైపు చూస్తే అక్కడ జరుగుతున్నది చూస్తే రేపు తీర్పు ఎట్లుంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ పక్క మేమేమో పూర్తి స్పష్టత ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పారు, మా నాయకులు కిందికి వెళ్ళి చెప్పారు, మా టీము రెడీగా ఉంది, ప్రజలు చూజ్ చేసుకున్నారు ఆల్రెడీ. అటువైపు డెస్పరేషన్ నుంచి పుట్టి కేవలం స్వార్థంతో వాళ్ళ స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికో, వాళ్ళ ఆస్తులు ప్రొటెక్ట్ చేసుకోవడానికో, కేసులు తప్పించుకోవడానికో ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేస్తున్న నాటకంలో వీళ్ళు మొత్తం బలి అయినారు అనేది ఆల్రెడీ ఇప్పటికే పూర్తి అందరికీ అర్థమైంది. అండ్ ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు ఎటు ఎటు ఉన్నామనేది మరింత సుస్థిర నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ముందున్న దానికంటే ఇప్పుడు వచ్చేసరికి ఓకే, ఎక్కడైనా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా కాదు, ఇటువైపు స్పష్టమైన లీడర్ ఉన్నాడు, స్పష్టమైన అజెండాతో పార్టీ ఉంది వైఎస్ఆర్సీపీ. ఈ వైపు ఏమో అధికారమే పరమావధిగా చేసుకుని దానికోసం ఎలాంటి ఇదైనా చేసే ఒక కలగూర గంప, ఒక మంద ఆఖరి నిమిషంలో కలిసి ఒక మందలాగా వచ్చి పడినారు. కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాలా అనే ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి తగిన రకంగా ఈ పది రోజులు పదిహేను రోజులు కానీ వాళ్ళ మధ్య పొత్తుల చర్చలు కానీ, లేదా సీట్ల డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ వాళ్ళు అరవై డెబ్బై అంటే ఇరవై నాలుగు కుదించడం, ఆ తర్వాత అది కూడా తీసేసి ఇరవై ఒకటికి కుదించడం, అందులో కూడా చంద్రబాబు నాయుడు తన మనుషుల్ని సుమారుగా గుప్పించడం, వాళ్ళ వాటిలో జొప్పించడం, ఇంకా బీజేపీలో కూడా అదే పనిగా ఇది చేయడం, ఈ మొత్తం దీంట్లో ఒక వ్యక్తి ఆడుతున్న నాటకం, చంద్రబాబు ఆడుతున్న నాటకం ఆ నాటకానికి ఎంతమంది బలైనారు, ఇంక్లూడింగ్ జాతీయ పార్టీతో సహా ఎట్లా చేశాడు అనేది బాగా రుజువు అయింది.
సార్, Chandrababu కొత్తగా రెండు హామీలు
సార్ సార్ రా- సార్ సార్ రాయలసీమ రాయలసీమకి నేను నీళ్లు తెచ్చాను, జగన్ రాజకీయ హింస తెచ్చాను Chandrababu అంటున్నారు.
ఇది ఇంతకుముందు అనిందే రాయలసీమ ద్రోహి అని ఆయన ఎట్లా అన్నాడు, ఇది కూడా అలాంటిదే. ఆయన ఏదేదైతే చేశాడో ఆయన నీళ్లు అంతకంటే గౌరవం ఏమైనా ఉంటుందా? ఆయన నీళ్లు తీసుకురావడం ఎక్కడ ఏ రోజు ఆలోచించినాడు? ఓ ప్రాజెక్ట్ గురించి ఏ రోజు అని ఆలోచించాడా? అయినా సరే నిస్సిగ్గుగా ఈరోజు అది అనగలుగుతున్నాడంటే జనం జ్ఞాపక శక్తి మీద ఇది, లేదా ఇట్లా అంటేనే అనాలి, మా ఈనాడు మా జ్యోతిలో వేస్తారు, నేను చూసుకొని చదువుకోవాలనుకుంటా అంటాడు. ఎవరు నీళ్లు తెచ్చారు? ఈరోజు దాన్ని స్థిరంగా డ్యాములన్నీ రిజర్వాయర్లన్నీ ఫుల్గా ఉన్నాయంటే ఎవరి వల్ల? అసలు ఇప్పుడు తీసుకుంటున్న లిఫ్ట్ కానీ పూర్తి అయితే రేపు రాయలసీమకు రాబోయే కంటిన్యూస్ ఒక స్టెబిలైజ్ కాబోయేది what ever irrigation ఉండేది. అలాగే కుప్పంకి ఈరోజు కాలువ దోవిలు వర్షాలు పడితే రేపు నీళ్లు రావడానికి ఏర్పాటు ఎవరు చేశారు? కుప్పం కూడా ఆయన కాన్స్టిట్యున్సీ కూడా. ఇవన్నీ తెలియవు ప్రజలకు. చెప్తున్నా కదా, వాళ్ళు ఆయన అనుకునేది తను ఏది మాట్లాడితే అది వేసే ఆ మీడియా ఏదైతే ఉందో అది పద్దం లేసి ఆయనే చూసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వడానికి పనికి వస్తుంది. సెల్ఫ్ హిప్నటిజం దీంట్లో ఆయన ఉన్నాడు, కొట్టుకుంటున్నాడు.
సార్ Chandrababu కొత్తగా రెండు హామీలు ఇచ్చారు సార్. ఒకటి బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానన్నారు. రెండోది వృద్ధులకి నాలుగు వేలు పెన్షన్ పెంచుతానన్నారు. వాటిని నమ్మే పరిస్థితి ఉందా మీ అభిప్రాయం?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఆయన మళ్ళీ వచ్చాడు, బెంజి కారు కేజీ బంగారం ఇస్తాడండి. బెంజి కారు కాదు, ఇంకా ఇప్పుడు కొత్త మోడల్ కారు ఇచ్చిన కేజీ కాదు యాభై కేజీలు ఇచ్చిన, పెన్షన్ అయ్యో నాలుగు వేలు కక్కుర్తిపడి నాలుగు ఎందుకున్నాడు ఆయన నలభై వేలు అన్నా దానికి ఏమి వాల్యూ ఉండదు. కరెన్సీ నకిలీ అని తేలినాక దానికి వాల్యూ అనేది ఉండదు. రిజర్వ్ బ్యాంక్ ముద్ర అన్నీ ఉన్నా ఏం కొట్టినా నువ్వు దొంగ నోటని తెలిసిన తర్వాత దొంగ నోటు ఎవరి దగ్గరికి రానిస్తాడు? ఆ Chandrababu అంటేనే నకిలీ. ఆయన ఏది చెప్పినా అది జరగదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి మొత్తం ఆపేస్తాడు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు. ఈరోజు ఇప్పుడు ఏవైతే తీసుకుంటున్నారో నాలుగు వేలకు దిక్కు అది దేవుడు ఎరుగు అసలు. ముందు ఇప్పుడు మూడు వేలు వచ్చేది ఎగిరిపోతాం. ఇప్పుడు మూడు వేలు శాచురేషన్ బేసిస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల పైచీలకు పెన్షన్లు ఇస్తున్నారు. Chandrababu ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది లక్షలు ఉన్నాయి ఐదు నెలల నాలుగు మూడు నెలల ముందు వరకు, ఆయన ఎలక్షన్లకు మూడు నెలల ముందు వరకు ఇది అరవై ఆరు లక్షలు ఉన్నాయి. ఈయన నాలుగు వేలు ఇస్తే అది ఐదు లక్షల పది లక్షల మందికే దించుతాడు. అరవై లక్షల నుంచి పది లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలు దించుతాడు. మూడు వేలు ఉంచుతాడా లేదా అనేది ఇది రెండు వేలు చేస్తే అరవై ఆరు లక్షలు నడుపుతాడు. ఆయన బడ్జెట్లన్నీ కూడా తనట్ల బయటికి డైవర్ట్ చేసుకోవాలా. ఇప్పుడు ఏదైతే డీబీటీ ద్వారా కిందికి పోతుందో దాని స్థానంలో మళ్ళీ జన్మభూమి కమిటీలు ఎట్లా తీసుకురావాలా. పాత తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎట్లా ఉండేది మళ్ళీ ఏ రకంగా తీసుకురావాలనేదే చేస్తాడు. అదే జరుగుతుంది కూడా.
ఇది ప్రజలకు కూడా బాగా తెలుసు. అందువల్ల ఎప్పుడైతే ఈయన ఒక నకిలీ నోటని తెలిసిందో, దీనికి వాల్యూ లేదని తెలిసిందో చంద్రబాబు నాయుడు, ఆయన ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసు అని నా అనుమానం. అందుకే నిజంగా ఆయన చెప్తున్నవి సీరియస్ ఇవి అయితే మా పత్రికలో చూడండి, నేనేం పెద్ద అక్షరాలతో ఒకటి వేసిన రెండో ఒకటి పోలే, ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవాడు దాని జోలికి పోలే. ఎందుకంటే నమ్మరని తెలుసు ఇతను చెప్పేది. ఆ సిక్స్ పాయింట్ కాదు సెవెన్ పాయింట్ అయినా ఇవైనా ఆయన కూడా దాని మీద చెప్పుకోవటం. నిజంగా ధైర్యం ఉంటే ఇవన్నీ పొద్దుపోని కంటైనర్లో ఇది ఉందని, ఇంకో దాంట్లో ఏదో ఉందని, ఆ బస్సులో తీసుకెళ్లారు, ఆ గోడౌన్లో తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి, లేదా నోటికొచ్చేట్టు బూతులు తిట్టి, వీటి బదులు ఆ పాజిటివ్ అది ఎత్తుకొని పోవచ్చు కదా ఆయన. అయ్యా ఇదిగో నేను ఇంత బ్రహ్మాండంగా ఇస్తా ఇవ్వబోతున్నాను నమ్మండి అని చెప్పొచ్చుగా, ఎందుకు గట్టిగా అనలేకుండా అన్నాడు? అసలు ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉండేవాడు ఎంత అగ్రెసివ్గా గడప గడపకు పోవాలా, జనంలోకి పోవాలా, పోవడానికి ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు చెప్పడానికి ఉండాలి. ఒక్కసారైనా తెలుగుదేశం వాళ్ళు మేము వెళ్తున్నాం అధికారంలో ఉండి మా నాయకులు మా ఎమ్మెల్యేలు గడప గడప ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు పూర్తి చేశారు. ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ ఉంది. వాళ్ళని ఒకసారైనా ఎందుకు పోలేకపోయారు? ధైర్యం ఎందుకు రావట్లే? అంటే ఎక్కడ పోయినా చీకొడతారు. పద్నాలుగు పంతొమ్మిది చూసినా మీ మొహం ఏదైనా అంటారు. ఇప్పుడు ప్రజలకు భయం ఉండేది, ఈయన మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవన్నీ ఆగిపోతాయి, ఇంటి దగ్గరికి తెస్తున్న వాలంటీర్ల సిస్టమ్ పోతుంది, మళ్ళీ పాత జన్మభూమి కమిటీలు వస్తాయి అనే స్పష్టత ఆయన మీద ఉంది, చంద్రబాబు మీద ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈయనే మళ్ళీ వస్తేనే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో సస్టైనబుల్ డెవలప్మెంట్, ఫ్యూచర్ అందరికీ ఉపయోగపడే డెవలప్మెంట్, అది కంటిన్యూ అవుతుంది. వచ్చే ఫైవ్ ఇయర్స్కు రాష్ట్రం రూపం మారుతుంది, బ్రహ్మాండమైన అభివృద్ధికి చేరుతుందని కూడా ప్రజలకు స్పష్టత ఉంది. అందుకే చంద్రబాబు ఎక్కువ మాట్లాడి నగ్నంగా మాట్లాడుతున్నాడు. అవి చిన్న చిన్న దాంతో వాళ్ళు వేసుకుంటున్నారు, తిట్లు పెద్ద అక్షరాలతో వేస్తున్నారు. ఆయన ఏదైనా నిజంగా వాళ్ళు చెప్తున్నది ఏదైతే ఏ పార్టీ అయినా గర్వంగా చెప్పుకోవాలో ప్రామిస్లు, అవి చిన్న చిన్నగా వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళకు తెలుసు, ఆయనకు తెలుసు, అన్ని అబద్ధాలు.